భాగంగా ఏదైతే ఈ సర్వే నెంబర్ ఉందో దానికి రిజిస్ట్రేషన్ కూడా తీసుకుని జరిగింది గతంలో.
వాటికనే కబ్జా చేస్తున్న మా గ్రామ శ్మశాన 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 వాటికనే. పాపం పేరు ఉంది, మీ పేరు ఉంది, రండి మీకు ఎక్కించేస్తున్నాను పిలిచాడు అతను.
ఆ లవ్లేని పోరపాలు చేసేస్తారు అందరూ.
మరి ఎవరు చేస్తారు ఏంటనేది
ఏదో వీళ్ళు అనాడా.
పాపం పేరు ఉంది, మీ పేరు ఉంది, రండి మీకు ఎక్కించేస్తున్నాను పిలిచాడు అతను.
ఆ లవ్లేని పోరపాలు చేసేస్తారు అందరూ.
మరి ఎవరు చేస్తారు ఏంటనేది
ఏదో వీళ్ళు అనాడా.
రావాలి.
పూర్వం నుంచి ఆ బ్రాహ్మణులు ఇది.
ఎవరు చేస్తారనేది మరి మనకు తెలియదు కదా, బయటపడలేదు.
అవన్నీ.
మాది విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం మండలం బుచ్చింపేట గ్రామం. మా గ్రామంలో గత రెండు వందల సంవత్సరాల నుంచి మా గ్రామంలో ఉన్న శ్మశాన వాటికని కొంతమంది కబ్జాదారులు రెవెన్యూ డిపార్ట్మెంట్ సలహా తీసుకొని వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పావులు పెట్టారు. దాన్ని మేము అప్పుడే రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి వాళ్ళకి లెటర్లు ఇచ్చి మేము దాన్ని రెడ్ మార్క్లో పెట్టడం జరిగింది. మళ్ళీ అదే దీన్ని రెవెన్యూ వాళ్ళ సలహా వాళ్ళ సహకారంతో కొంతమంది కబ్జాదారులు దీన్ని రెడ్ మార్క్ నుంచి తీస్తున్నారని మాకు తెలుస్తుంది. కావున మా గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక, మా పూర్వీకుల నుంచి వచ్చిన శ్మశాన వాటిక తిరిగి మాకు ఉండాలని మా గ్రామం తరపున మేము అందరం ఏకతాటిగా ఇచ్చేసి పోరాడుతున్నాం. కావున రెవెన్యూ డిపార్ట్మెంటు, మీడియా వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు అందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.